So, first of all, why did the Lord call us sheep?
కాబట్టి మొట్టమొదటిగా ప్రభువు మనలను గొర్రెలని ఎందుకన్నాడు?
You know, sheep are among the dumbest and stupidest of animals.
గొర్రెలు జంతువులన్నిటిలో అతి తెలివి తక్కువైన జంతువులని మీకు తెలుసా?
Sometimes you see on the roads in Bangalore,
కొన్నిసార్లు బెంగుళూరు రోడ్లపై మీరు చూస్తారు,
sheep and goats being taken to a slaughterhouse.
గొర్రెలను మేకలను వదకు తీసుకెళ్తుంటారు.
It's very easy to keep them together.
వాటిని దగ్గరగా ఉంచడం చాలా తేలిక.
They all follow the leader.
అవన్నీ నాయకుణ్ణే వెంబడిస్తాయి.
If the leader is falling over the pit, they also fall over into a pit.
నాయకుడు గుంటలో పడితే అవి కూడా గుంటలో పడతాయి.
Whichever way the leader goes, that's how sheep are.
నాయకుడు ఎటు వెళ్తే అవి కూడా అటు వెళ్తాయి. గొర్రెలు అలాగే ఉంటాయి.
Well, you can't get a pack of dogs like that.
ఒక కుక్కల గుంపును మీరు అలా చేయలేరు.
Dogs just wander off wherever they like.
కుక్కలు తమకు ఇష్టం వచ్చినట్లు వెళ్ళిపోతాయి.
But sheep are dumb creatures.
కానీ గొర్రెలు తెలివి తక్కువ జీవులు.
They're not so sharp.
అవంత తెలివైనవి కావు.
They just follow.
అవి కేవలం వెంబడిస్తాయి.
And when the Lord said that men are like sheep,
మనుషులు గొర్రెల వంటి వారని ప్రభువు చెప్పినప్పుడు
what he was saying is, no matter how intelligent you are in worldly matters,
ఆయన ఏం చెప్తున్నాడంటే, మీరు లోక సంబంధమైన విషయాల్లో ఎంత తెలివిగలవారైనా,
and no matter how much education you got, and how clever you think you are,
మీకు ఎంత విద్య ఉన్నా, మీరెంత తెలివైన వారని మీరు అనుకున్నా,
when it comes to spiritual matters, you are absolutely dumb.
ఆత్మ సంబంధమైన విషయాలకు వచ్చేసరికి మీరు పూర్తిగా మూర్ఖులు.
By that I mean stupid.
నేను అనేది ఏంటంటే మీరు అవివేకులు.
That's one of the first things you need to know as young people if you want to have a proper relationship with God.
దేవునితో సరైన సంబంధం కలిగి ఉండాలంటే యవనస్తులుగా మీరు తెలుసుకోవలసిన మొదటి విషయాల్లో అదొకటి.
I'm a sheep.
నేనొక గొర్రెను.
Why did Jesus say in Matthew eleven and verse twenty-five,
మత్తయి పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో యేసు ఇలా ఎందుకు చెప్పాడు?
I thank you, Father, that you have hidden these things from the clever and the intelligent, and you have revealed them to babes.
తండ్రి, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులు మరుగుచేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను.
Why is it so many highly educated P H Ds in our churches don't have a spiritual ministry?
మన సంఘాల్లో ఉన్న బాగా చదువుకున్న పిహెచ్డి డిగ్రీలు కలవారు ఆత్మ సంబంధమైన పరిచర్యను ఎందుకు కలిగిలేరు?
Have you ever thought of that?
ఎప్పుడైనా దాని గురించి ఆలోచించారా?
We have had many P H Ds in C F C through the years.
సిఎఫ్సిలో అనేక మంది పిహెచ్డి డిగ్రీలు గలవారు ఉన్నారు.
Most of them have gone astray.
వారిలో అనేక మంది తప్పిపోయారు.
I'll tell you that. I know them.
ఆ విషయం మీతో చెప్తాను, నాకు వాళ్ళు తెలుసు.
Most of them have gone astray.
వారిలో ఎక్కువ మంది తప్పిపోయారు.
But they are, the, humanly speaking, the cleverest people that we've had in C F C.
మానవరీత్యా చూస్తే వాళ్ళు సిఎఫ్సిలో ఉన్న వారిలో అత్యంత తెలివైన వారు.
I'm not saying if you're clever, it's a handicap.
మీరు తెలివిగలవారైతే అదొక వైకల్యమని నేను చెప్పడం లేదు.
But if you're clever, it's a greater battle to be humble.
మీరు తెలివిగలవారైతే దీనులుగా ఉండటానికి గొప్ప పోరాటాన్ని పోరాడాలి.
If you fight that battle and remain it can go well with you.
మీరు ఆ పోరాటాన్ని పోరాడి దీనులుగా ఉంటే మీకు మేలు జరుగుతుంది.
Paul was a clever person. I think he'd have got a P H D anywhere.
పౌలు తెలివైనవాడే. ఆయన ఎక్కడైనా పిహెచ్డి పట్టా పొందగలిగేవాడని నేను అనుకుంటున్నాను.
He was absolutely brilliant.
అతడు గొప్ప మేధావి,
But he was the greatest apostle as well.
కానీ అతడు అతి గొప్ప అపోస్తలుడు కూడా.
So you can be that.
కనుక మీరు అలా ఉండొచ్చు.
But yet it's, Jesus said in Matthew eleven twenty-five, I praise you, Father. You have hidden these things from the wise, the clever, and the intelligent, and revealed them to babes.
కానీ మత్తయి పదకొండు ఇరవై ఐదులో యేసు ఏం చెప్పాడంటే, తండ్రి, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగుచేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను.
So that teaches us that when you come to Scripture, when you come to the things of God,
అది మనకేం నేర్పిస్తుందంటే, మీరు లేఖనాల దగ్గరికి వచ్చేసరికి, మీరు దేవుని విషయాల యొద్దకు వచ్చేసరికి,
you must recognize that your cleverness and intelligence is not a help, but a handicap.
మీ తెలివితేటలు జ్ఞానము సహాయకరంగా ఉండవు, కానీ వైకల్యంగా ఉంటాయి.
It's a handicap.
అదొక వైకల్యము.
Uh, have you, you know what a handicap is? Like
వైకల్యం అంటే ఏంటో తెలుసా? అంటే
if you have a handicap race, for example,
ఉదాహరణకు వికలాంగుల పందెం ఉందనుకోండి.
where everybody's runs on two feet
దానిలో మిగతా వారందరూ రెండు కాళ్లతో పరిగెడతారు.
and they tie up one of your legs up like that and you have to run on one foot.
అయితే నీదొక కాలు కట్టేసి ఒక్క కాలుతో పరిగెత్తమంటారు.
That's handicap.
అదే వైకల్యం అంటే.
What's your chance of winning
మీరు గెలిచే అవకాశం ఎంతుంది?
if one of your feet is tied up and you have to run on one foot against people who got two feet?
మీదొక కాలు కట్టేసి ఒక్క కాలుతో పరిగెడుతూ రెండు కాళ్ళతో పరిగెత్తే వారితో పోటీ పడాలంటే?
That's what I mean by handicap.
వైకల్యం అంటే నా అర్థం అదే.
So if you happen to be clever or intelligent, like most of you are,
మీరు తెలివైన వారు, జ్ఞానము గలవారైతే మీలో ఎక్కువ మంది అలాగే ఉన్నారు.
do you realize that you have a handicap when it comes to spiritual things?
ఆత్మ సంబంధమైన విషయాలకు వచ్చేసరికి మీకు వైకల్యం ఉందని మీకు తెలుసా?
But not when it comes to worldly things.
కానీ లోక సంబంధమైన విషయాల్లో కాదు.
In your profession
మీ వృత్తిలో,
and in your job,
మీ ఉద్యోగంలో
you run with both feet.
మీరు రెండు కాళ్లతో పరిగెడతారు.
Good.
అది మంచిదే.
But you must recognize
కానీ మీరు గుర్తించాల్సింది ఏంటంటే,
that that which is a great help to you in the world
లోకంలో మీకు బాగా సహాయపడేది
is a handicap when it comes to spiritual things.
ఆత్మ సంబంధమైన విషయాల్లో ఒక వైకల్యము.
In other words, you have to take the place of a sheep.
వేరే మాటల్లో చెప్పాలంటే మీరు గొర్రెల స్థానంలో ఉండాలి.
That's why <clears throat> we sometimes see in our conferences,
అందుకనే మన సమావేశాల్లో కొన్నిసార్లు ఏం చూస్తామంటే,
uh, people who can't speak a word of English or who don't know much English get up and speak in the conference in Tamil.
ఒక్క ముక్క ఇంగ్లీష్ రానివాళ్ళు లేక ఇంగ్లీష్ అంత బాగా మాట్లాడలేని వారు లేచి మన సమావేశాల్లో మాట్లాడతారు.
And in a very edifying way.
ఎంతో క్షేమాభివృద్ధి కలిగించే విధంగా మాట్లాడతారు.
How is that? They're not as clever and intelligent as some of the people sitting listening to them.
ఇది ఎలా సాధ్యం? వారు కూర్చుని వింటున్న వారికంటే తెలివైన వారు, జ్ఞానము గలవారు కాదు.
They have come to know God.
వారు దేవుణ్ణి తెలుసుకున్నారు.
You remember once Jesus said
ఒకసారి యేసు ఏం చెప్పాడో మీకు గుర్తుందా?
how difficult it is for the rich to enter God's kingdom.
ధనికులు దేవుని రాజ్యంలో ప్రవేశించడం ఎంత కష్టమో చెప్పాడు.
Now, that doesn't mean that if you get a good salary, you can't enter God's kingdom.
దానర్థం మీకు మంచి జీతం వస్తే మీరు దేవుని రాజ్యంలో ప్రవేశించలేరని కాదు.
It doesn't mean that if you're a beggar, you will enter God's kingdom.
దానర్థం మీరు భిక్షగాళ్ళైతే మీరు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారని కాదు.
We've got a lot of beggars in Bangalore.
బెంగుళూరులో అనేక మంది భిక్షగాళ్లున్నారు.
I don't know any of them that's entered God's kingdom.
వారిలో దేవుని రాజ్యంలో ప్రవేశించిన వారు నాకెవరూ తెలియదు.
So obviously, Jesus was not saying, if you're a beggar, you'll enter God's kingdom,
మీరు భిక్షగాళ్లైతే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారని అయితే యేసు ఖచ్చితంగా చెప్పడం లేదు.
and if you're rich, you will not enter, because it doesn't seem to be true in life.
మీరు ధనికులైతే మీరు ప్రవేశించలేరు అని చెప్పలేదు. ఎందుకంటే జీవితంలో మనం చూస్తే అది నిజం కాదు.
And the most spiritual people we know are not beggars.
మనకు తెలిసిన ఆత్మ సంబంధమైన వారిలో ఎక్కువ మంది భిక్షగాళ్లు కాదు.
In fact, I've never met a spiritual beggar.
చెప్పాలంటే ఒక ఆత్మ సంబంధమైన భిక్షగాడిని నేను ఇప్పటివరకు కలవలేదు.
So what does it mean when he says it's impossible for a rich man to enter God's kingdom?
ఒక ధనికుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట అసాధ్యమని ఆయన చెప్పినప్పుడు ఆయన అర్థమేంటి?
Very hard. It's like a camel wanting to go through the eye of a needle.
చాలా కష్టము. అది ఒక ఒంటె సూది బెజ్జం ద్వారా వెళ్లాలనుకున్నట్లుంటుంది.
The thing is, you, you get an understanding from what Jesus said about a camel going through the eye of a needle.
విషయం ఏంటంటే ఒక ఒంటె సూది బెజ్జం ద్వారా వెళ్ళడం గురించి యేసు ఏం చెప్పాడో అన్న దాని నుండి మీరు గ్రహింపు పొందగలరు.
It's so difficult.
అది చాలా కష్టము.
And the only reason is not because the eye of the needle is so small.
ఒకే కారణం ఏంటంటే సూది బెజ్జం ఎంతో చిన్నదవడం కాదు.
Of course, the camel is so big. That's the problem.
ఒంటె చాలా పెద్దది, అదే సమస్య.
I remember in my younger days, when I was in my thirties and I used to travel by train to different parts of India,
నా యవ్వన దినాల్లో నాకు సుమారు ముప్పై సంవత్సరాలు ఉన్నప్పుడు నేను ట్రైన్లో ప్రయాణం చేసేవాడిని. నాకు గుర్తున్న విషయం ఏంటంటే
and sometimes very often unreserved compartments. I'd get into the compartment and I would have to sit on the floor.
అప్పుడప్పుడు రిజర్వేషన్ లేకుండా ప్రయాణించేవాడిని. అప్పుడు నేను కింద నేల మీద కూర్చోవలసి వచ్చేది.
In some corner, somewhere near the toilet or something, the crowded,
ఎక్కడో ఒక మూల ఏ టాయిలెట్ దగ్గర కూర్చోవలసి వచ్చేది.
unreserved third-class compartments those days.
Reservation లేని థర్డ్ క్లాస్ కంపార్ట్మెంట్లు ఆ రోజుల్లో ఉండేవి.
And then every station, people would be piling in with their luggage, and I would be crowded more and more to a corner.
ప్రతి స్టేషన్లో ప్రజలు వారి సామాన్లతో ఎక్కేవారు. అప్పుడు ఇంకా ఇంకా ఇరుగ్గా అవుతూ నేను ఒక మూలకు వెళ్ళవలసి వచ్చేది.
And I would sit there and think, my problem is that I'm so big.
నేను అక్కడ కూర్చొని ఏమనుకునేవాడినంటే, నా సమస్య నేను చాలా పెద్దగా ఉండటమే.
That's why I'm finding it so crowded.
అందుకనే నాకు చాలా ఇరుగ్గా అనిపిస్తుంది.
And if I look down, I can see little ants
నేను కింద చూస్తే అక్కడ చిన్న చీమలున్నాయి.
<laughs> quite happily crawling around there. They have no complaints that So many people are piling into the compartment.
అవి చాలా సంతోషంగా పాకుతున్నాయి. చాలామంది ప్రజలు ఎక్కుతున్నారని వాటికి ఎటువంటి ఫిర్యాదు లేదు.
They're quite happy. They can even run around there because they're so small.
అవి చాలా సంతోషంగా ఉన్నాయి. అవి అక్కడ పరిగెత్తొచ్చు కూడా, ఎందుకంటే అవి చాలా చిన్నవి.
It's all got to do with size.
అదంతా పరిమాణానికి సంబంధించిన విషయం.
There's a creature called the amoeba.
Amoeba అనే ఒక జీవి ఉంది.
Amoeba is supposed to be a small, teeny weeny creature
amoeba అనేది చాలా చాలా చిన్న జీవి.
which you can only see under a microscope, or probably not even a microscope.
దాన్ని మీరు మైక్రోస్కోప్తో మాత్రమే చూడగలరు.
But that amoeba is so small
కానీ ఆ అమీబా ఎంత చిన్నదంటే,
that if you ask the amoeba to go through the eye of a needle,
మీరొక అమీబాను సూది బెజ్జం ద్వారా వెళ్ళమని అడిగితే
<laughs> the amoeba says, no problem.
నాకు ఎటువంటి సమస్య లేదు అని అమీబా చెప్తుంది.
The eye of a needle is like a huge ten feet wide gate to that amoeba. It
ఆ అమీబాకు సూది బెజ్జం ఒక పదడుగుల విస్తారము గల గేటు వలె ఉంటుంది.
says, I can run up and down, not just go through it.
దాని ద్వారా వెళ్ళటం మాత్రమే కాదు, నేను దాని ద్వారా ఇటూ అటూ పరిగెత్తగలను అని చెప్తుంది.
Imagine someone who can run through an eye of a needle up and down easily.
సూది బెజ్జం ద్వారా చాలా తేలిగ్గా ఇటూ అటూ పరిగెత్తగలిగే వారి గురించి ఊహించుకోండి.
It's like you can run through a ten-foot gate up and down easily.
మీరొక పదడుగుల గేటు ద్వారా ఇటూ అటూ తేలిగ్గా పరిగెట్టినట్లుంటుంది.
That amoeba can go through because it's small.
ఆ అమీబా దాని ద్వారా వెళ్ళగలదు, ఎందుకంటే అది చాలా చిన్నది.
A camel cannot because it's big.
ఒక ఒంటె వెళ్ళలేదు, ఎందుకంటే అది చాలా పెద్దది.
But if God, if that camel allows God to shrink it down to the size of an amoeba,
కానీ అమీబా వంటి చిన్న దానిగా చేయటానికి ఆ ఒంటె దేవుణ్ణి అనుమతిస్తే
it'll always be able to go through the eye of a needle.
అది సూది బెజ్జం ద్వారా ఎల్లప్పుడూ వెళ్ళగలదు.
You know, when Jesus spoke about the narrow gate that leads to life,
జీవమునకు నడిపించు ఇరుకు ద్వారం గురించి యేసు మాట్లాడినప్పుడు
people say, how wide is the narrow gate?
ఇరుకు ద్వారము ఎంత వెడల్పు అని ప్రజలు అడుగుతారు.
I say, I'll tell you. Jesus himself said it.
ఆ విషయాన్ని యేసే చెప్పాడు. నేను మీతో చెప్తాను,
It's as wide as the eye of a needle.
అది సూది బెజ్జం అంత వెడల్పు.
That's the width of the narrow gate.
ఇరుకు ద్వారం యొక్క వెడల్పు అంతే.
It's not a sort of six inches. Six inches is pretty huge.
అది ఆరంగుళాలు కాదు, ఆరంగుళాలంటే ఎక్కువే.
No, no, no. That's not the size of the narrow gate.
లేదు లేదు, ఇరుకు ద్వారం యొక్క పరిమాణం అది కాదు.
The narrow gate is as wide as the eye of a needle.
ఇరుకు ద్వారము సూది బెజ్జం అంత వెడల్పు.
That's why he said rich people can't go in through it, because they're so big.
అందుకనే ధనికులు దాని ద్వారా వెళ్ళలేరని చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు చాలా పెద్దవాళ్ళు.
They're so proud of their wealth.
వారి ధనం గురించి చాలా గర్విస్తారు.
And that wealth could be money,
ఆ ధనం డబ్బు కావచ్చు, అది తెలివితేటలు కావచ్చు,
it could be intelligence, it could be the wonderful uh, family that you are born in.
అది మీరు పుట్టిన గొప్ప కుటుంబం కావచ్చు.
You know, a lot of people, I don't know if It's as much in Tamil Nadu as, as it is in Kerala.
కేరళలో ఉన్నంతగా తమిళనాడులో ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఎంతోమంది ప్రజలు
People are very proud of the family they're born in.
వారు పుట్టిన కుటుంబాన్ని బట్టి ఎంతో గర్విస్తారు.
Even in Tamil Nadu, people are proud of the caste they were born in.
తమిళనాడులో కూడా ప్రజలు తాము పుట్టిన కులాన్ని బట్టి గర్విస్తారు.
In Kerala, they say, we are Syrian Christians.
కేరళలో మేము సిరియన్ క్రైస్తవులము అని చెప్తారు.
We're not low-level type.
మేము తక్కువ స్థాయికి చెందినవారం కాము.
In Tamil Nadu, they say, we are Nadars or we are Brahmins. Uh-huh.
తమిళనాడులో మేము బ్రాహ్మణులము అని చెప్తారు. అవునా?
You guys will never get through the narrow gate.
అటువంటి వారు ఇరుకు ద్వారం ద్వారా వెళ్ళలేరు.
Not in a million years.
లక్ష సంవత్సరాల్లో కూడా అది సాధ్యం కాదు.
You may think you've got through because you got all the knowledge in your head.
మీకెంతో జ్ఞానం ఉంది కాబట్టి మీరు వెళ్ళారని మీరు అనుకోవచ్చు.
But that's why you don't grow spiritually.
అందుకనే మీరు ఆత్మ సంబంధంగా ఎదగరు.
Because there's some pride in you about something,
ఎందుకంటే ఏదో విషయం గురించి మీకు కొంత గర్వం ఉంది.
not which God has done, but which you were born with.
దేవుడు చేసిన దాన్ని బట్టి కాదు, కానీ మీరు దేంతో పుట్టారో వాటిని బట్టి.
Maybe your intelligence,
బహుశా మీకు తెలివితేటలు ఉండొచ్చు,
maybe your family name,
మీ కుటుంబం యొక్క పేరు కావచ్చు,
maybe your caste,
మీ కులం కావచ్చు,
maybe your wealth,
మీకున్న ఐశ్వర్యం కావచ్చు,
maybe your job,
మీ ఉద్యోగం కావచ్చు, ఏదైనా కావచ్చు.
maybe anything. When Jesus said babes, he was talking about humility.
యేసు పసిబాలురు గురించి మాట్లాడినప్పుడు దీనత్వం గురించి మాట్లాడుతున్నాడు.
He once took a babe and said, here is humility.
ఆయన ఒకసారి ఒక బాలుణ్ణి ఎత్తుకొని దీనత్వం అంటే ఇదే అని చెప్పాడు.
So it's not that rich people can't go into God's kingdom.
కాబట్టి ధనికులు దేవుని రాజ్యంలోకి వెళ్ళలేరని కాదు,
Poor people can't go into God's kingdom either, if they are rich in pride.
పేదవారు గర్విష్ఠులైతే వారు కూడా దేవుని రాజ్యంలోకి వెళ్ళలేరు.
It's not money, it's not intelligence, it's pride that makes a person big.
డబ్బు కాదు, తెలివితేటలు కాదు, ఒక మనిషిని పెద్దగా చేసేది గర్వమే.
And it's humility that makes a person small.
ఒక వ్యక్తిని చిన్నగా చేసేది దీనత్వమే.
And so when we come to God, we must acknowledge that we are sheep.
కాబట్టి మనం దేవుని యొద్దకు వచ్చినప్పుడు మనం గొర్రెలమని మనం అంగీకరించాలి.
You know, there's a great lust in us to show others that we are clever and smart,
మనము తెలివైన వారమని, మనము జ్ఞానము గలవారమని ఇతరులకు చూపించుకోవటానికి మనలో చాలా దురాశ ఉంది.
especially when we are young.
ప్రత్యేకంగా మనం యవనస్తులుగా ఉన్నప్పుడు
We don't like to be known as, oh, that dumb person.
ప్రజలు మనలను మూర్ఖులని అనుకోవడం మనకిష్టం లేదు.
That person is so dumb, so stupid,
ఆ వ్యక్తి ఎంతో మూర్ఖుడు, తెలివితేటలు లేనివాడు,
can't even understand a joke.
ఒక జోక్ కూడా అర్థం కాదు.
It takes time for that person to understand a joke.
ఒక జోక్ అర్థం కావటానికి అతనికి సమయం పడుతుంది.
It's like a tube light, it takes a little time to come on.
వాడొక ట్యూబ్ లైటు, వెలగటానికి కొంత సమయం పడుతుంది.
Are you afraid of being called those names?
అటువంటి పేర్లు పిలువబడటానికి మీరు భయపడుతున్నారా?
And you want to prove that you're not like that? What for?
మీరు అలా లేరని నిరూపించుకోవాలనుకుంటున్నారా? దేనికోసం?
To impress people that you're not so dumb and stupid like others?
ఇతరుల వలె మీరు తెలివి తక్కువవారు కాదని, మూర్ఖులు కాదని ప్రజలను మెప్పించాలనుకుంటున్నారా?
Do you find that it affects your spiritual life? I'm not surprised.
అది మీ ఆత్మీయ జీవితాన్ని ప్రభావం చేస్తుందంటంలో నాకు ఆశ్చర్యం లేదు.
Jesus said we're like sheep.
మనం గొర్రెల వంటి వారమని యేసు చెప్పాడు.
He said, I send you forth as sheep in the midst of wolves.
తోడేళ్ల మధ్య గొర్రెలుగా మిమ్మల్ని పంపుచున్నాను అని ఆయన చెప్పాడు.
Wolves are clever, smart, sharp.
తోడేళ్లు తెలివిగలవి, జ్ఞానము గలవి.
Sheep are dumb.
గొర్రెలు వివేకము లేనివి.
Their safety is in always being with the shepherd.
వాటి భద్రత ఎల్లప్పుడూ కాపరితో ఉండటంలోనే ఉంది.
Even if they have been sheep for fifty years or however long a sheep lives, safety is in being with the shepherd.
అవి గొర్రెలుగా యాభై సంవత్సరాలున్నా కూడా అవి ఎంతకాలం జీవిస్తే అంతకాలం వాటి భద్రత కాపరితో ఉండటంలోనే ఉంది.
So, it's one of the main things I find that educated young people need.
చదువుకున్న యవనస్తులకు అవసరమైన ముఖ్యమైన విషయాల్లో అదొకటని నేను అనుకుంటాను.
Humility.
దీనత్వము.
And those who, particularly in C F C, those who we are not only educated in worldly things, but spiritually. Think of all the knowledge you have coming to C F C of
ప్రత్యేకంగా సిఎఫ్సి సంఘానికి వచ్చేవారికి ఇది వర్తిస్తుంది. మనకు లోక జ్ఞానమే కాదు, ఆత్మ సంబంధమైన జ్ఞానము మీకు ఎంతుందో మీరు ఆలోచించుకోండి.
great truths, doctrinal truths that you can explain to others,
గొప్ప సత్యాలను, సిద్ధాంతాలను మీరు ఇతరులకు వివరించగలరు.
that you can lose the feeling that you're a sheep.
మీరు గొర్రెలని భావించటం మర్చిపోవచ్చు.
And when you lose that feeling, you feel you can move out independently.
ఆ భావన లేనప్పుడు మీరు స్వతంత్రంగా ఉండొచ్చని మీరు అనుకుంటారు.
You feel you can question the elders.
మీరు సంఘ పెద్దలను ప్రశ్నించవచ్చని భావిస్తారు.
They don't know exactly. I mean, they're a bit dumb themselves.
వారికి కూడా అంత బాగా తెలియదు, వారికి కూడా వివేకం లేదు.
I've seen that happen in C F C.
అది సిఎఫ్సిలో జరగటం నేను చూచాను.
I haven't seen it happen so much among the uneducated villagers.
చదువులేని పల్లెటూరి వారి మధ్య అంతగా జరగటం నేను చూడలేదు.
I've seen it happen among educated, clever people
చదువుకున్న వారి మధ్య, తెలివితేటలు గలవారి మధ్య అది జరగటం నేను చూచాను.
who feel that, yeah, I mean, I think some of the restrictions the elders make are a bit too stringent.
సంఘ పెద్దలు పెట్టే కొన్ని నిర్బంధనలు కఠినమైనవిగా ఉన్నాయి.
They're not broad-minded like we should be. They're too legalistic. Okay,
వారు మనం ఉండవలసినంత విశాల హృదయులు కాదు, వారు అక్షరానుసారులు. సరే,
maybe you're right.
మీరు చెప్పేది నిజమే కావచ్చు,
But let's see the result that comes in your life after a few years.
కానీ కొన్ని సంవత్సరాల తర్వాత మీ జీవితంలో వచ్చే ఫలితాన్ని చూద్దాము.
And I've seen through many, many years in C F C, clever young people finally fall away
నేను అనేక సంవత్సరాలుగా సిఎఫ్సిలో చూసింది ఏంటంటే, తెలివైన యవ్వనస్తులు చివరికి పడిపోతారు.
because they don't recognize that they are sheep.
ఎందుకంటే వారు గొర్రెలని వారు గుర్తించరు.
They can easily go astray.
వాళ్ళు తేలిగ్గా తప్పిపోవచ్చని వారు గుర్తించరు.
They need the shepherd to find them,
వాళ్లను వెదకటానికి వారికి కాపరి కావాలి.
humble themselves to let the shepherd put them on their shoulders and come back.
కాపరి తన భుజాల మీద వారిని మోసుకొని తిరిగి తీసుకురావటానికి తమ్మును తాము తగ్గించుకోవాలి.
We must always be like that.
మనం ఎల్లప్పుడూ అలా.